నాన్న, బండితి.
బాబోయ్, తాగున్నా బండి తీయకూడదు.
మందు తాగి బండే కాదు నాన్న, ఓటు కూడా వేయకూడదు.
అసలు ఏం కావాలండి మన ఊరు వాళ్ళకి?
నేను చెప్తానుండు. మంచి జరగాలి, ఊరు మారాలి, స్కూళ్ళు కావాలి, జాబులు రావాలి, జాతకాలు మారిపోవాలి. అయ్ బాబోయ్, అద్భుతాలు జరిగిపోవాలి. ఏదేమైనా గానీ ఓటు మాత్రం అమ్ముకు దొబ్బాలరా, ఓటు మాత్రం అమ్ముకు దొబ్బాలరా.
అంటే శివరాఖరికి ఏమంటారండి ఇప్పుడు?
డబ్బిచ్చేటోళ్ళని మింగ, ఓట్లమ్మేటోళ్ళని మింగ, ఐదేళ్లకు అమ్ముడు పోయే గొర్రె మందల్ని మింగ.
నాన్న, మింగడం అంటే ఏంటి నాన్న?
ఇప్పుడు డబ్బులు తీసుకుని ఓట్లు అమ్ముకున్న వాళ్ళందరినీ నమిలి మింగేయాలన్నమాట. నమిలి అలా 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 బూతులు బూతులు మింగే మింగే మింగే.
అన్నా, బూతులు బూతులు మింగే మింగే మింగే.
రాష్ట్రంలోని ఓటర్లు అందరికీ విజ్ఞప్తి. రానున్నది ఓట్ల పండుగ. ఇప్పుడు ఎలక్షన్స్లో పోటీ చేస్తున్న నాయకుల్లో ఎవరో ఒకరు మీకు నచ్చే ఉంటారు, లేదా ఎవరూ నచ్చకపోయి ఉంటారు. ఎవరో ఒకరు నచ్చితే ఏ ప్రాబ్లం లేదు. ఎవరు నచ్చని వారు ఉంటారు చూడండి, అదే ప్రాబ్లం. నాకు వీళ్ళెవ్వరూ నచ్చలేదు కాబట్టి నేను ఎందుకు ఓటు వేయాలని మీరు ఉండిపోతారు చూసారా? ఇక్కడే ఒక పెద్ద ఆయన చెప్పిన విషయం గుర్తు తెచ్చుకోవాలి. మన రాజకీయ వ్యవస్థకి, ప్రజాస్వామ్యానికి అతిపెద్ద ప్రమాదం ఏంటో తెలుసా? మీరు అనుకుంటున్నట్లు అవినీతి రాజకీయ నాయకులో లేక ఓట్లను అమ్ముకునే వాళ్ళో కాదు, అసలు ఓటే వేయని వాళ్ళు. మీరు ఓటు హక్కు ఉండి ఓటు వేయట్లేదు అంటే బలహీనమైన ప్రజాస్వామ్యాన్ని లేదా లోపభూయిష్టమైన రాజకీయ వ్యవస్థని మీరే ఎంకరేజ్ చేస్తున్నట్టు. మరి ఎవరూ నచ్చనప్పుడు ఓటు మాత్రం ఎవరికి వేయాలి అంటారా? మన కోసము ఉంది ఒక ఆప్షన్, నోటా. అందరు అభ్యర్థుల కన్నా కింద నన్ ఆఫ్ the above అని ఒక ఆప్షన్ ఉంటుంది. రండి, దానికి వేయండి మీ ఓటు. ఓటంటే బాధ్యత కాదు, అది మీ ఆయుధం. ఎలక్షన్స్ డే అంటే హాలిడే కాదు. మీ ఓటు అనే ఆయుధాన్ని వాడటానికి 5 ఏళ్లకు ఒక్కసారి మాత్రమే వచ్చే అరుదైన అవకాశం. మన ఓటు ఆయుధాన్ని అమ్మకానికి పెట్టడం ఎంత తప్పో, వాడకుండా వదిలేయడం కూడా అంతే తప్పు. రండి, ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యానికి సాయం చేద్దాం.